ధర్మం విషయానికి వచ్చేసరికి, సనాతన ధర్మం విషయానికి వచ్చేసరికి అసలు భారతీయులు ముఖ్యంగా హిందువులు ఎవరైతే ఉన్నారో ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటారు. అండ్ స్త్రీలకి ఎటువంటి హక్కులు ఇవ్వరు వీళ్ళు. నవరాత్రులు చాలా అద్భుతంగా చేస్తూ ఉంటారు, కానీ ఆడవాళ్ళపైన ఎన్ని అఘాయిత్యాలు చేయాలో అన్ని అఘాయిత్యాలు చేస్తారు అని చెప్పేసి బయట వాళ్ళకంటే కూడా ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరుగుతూ చుట్టూ సమాజాన్ని చూస్తున్నటువంటి వ్యక్తులు కొంతమేర మాట్లాడుతూ ఉంటారు ఈ ఫెమినిజం అనేటటువంటి ట్యాగ్ తగిలించుకొని. అసలైన ఫెమినిజంకి మీరు ఇచ్చే నిర్వచనం ఏంటి? అండ్ ఇప్పుడు వీళ్ళందరూ చేస్తున్నటువంటి ఫెమినిజాన్ని మనం ఎలా చూడొచ్చు? ఇదే అసలైన ఫెమినిజమా?
ఫెమినిజం అన్న పదమే వక్రీకరించబడిందమ్మా. ప్రకృతికి ఒక ధర్మం ఉంటుంది, నమ్ముతామా మనం? ఈ చెట్టుకో ధర్మం, ఆ పుట్టకో ధర్మం, గాలికి ధర్మం, సృష్టికి ఒక ధర్మం ఉంటుంది.
ఎస్,
ఈ సృష్టి ఎన్నుకోబడిన పాత్రలు స్త్రీ పురుషులు. స్త్రీ ధర్మం ఉంటుంది, పురుష ధర్మం ఉంటుంది. ఇక్కడ ఎలా వక్రీకరించబడిందంటే ఈ పురుషాధిక్యత వలన స్త్రీలు అణిచివేయబడుతున్నారని వెస్టర్నైజ్డ్ కంట్రీస్తో పోల్చి పిల్లల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సనాతన ధర్మానికి మించిన స్త్రీశక్తిని నమ్మే ధర్మం భూమి మీద ఇంకొకటి ఉంటుంది. దేశం పేరు
భారతదేశం,
భరతమాత. మనకు పారే నదులు,
గంగా నది, గంగమ్మ, ఎవరైనా అమ్మే
మనం పూజించే దేవతలు, సకల దేవతలకి మనం చెప్పుకునే మూలం ఆదిపరాశక్తి.
శక్తి స్వరూపం.
ఇంకేం స్థానం కావాలి మనకు అంటున్నారు? మన మాతృదేవభవతో మొదలవుతుంది. ఆ స్థానం సరిపోలేదా? వక్రీకరించడానికి ఒక సాధనాన్ని ఎన్నుకొని ఎక్కడైతే పిల్లలు వల్నరబుల్గా ఉన్నాయి, పిల్లలు ఏంటంటే ప్రత్యేకించి మాధ్యమాల ద్వారా వచ్చే సాధనాల వలన వక్రీకరించి నువ్వు అణిచివేయబడుతున్నావు అని పిల్లల మనసులు పాడు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎంతో ఎందుకు, మన పరమేశ్వరుని తీసుకోండి. ఏ రూపంలో మనం ఇష్టపడతాం? అర్ధనారీశ్వర తత్వం.
ఎస్,
అర్ధనారీశ్వరులో కూడా పార్వతీ పరమేశ్వరులే అంటారు, సీతారాములే అంటారు. ఎన్ని చెప్పుకోవచ్చు మనం?
అవును,
ఎప్పుడైనా స్త్రీ పాత్రనే ముందుకొస్తుంది. స్త్రీ ధర్మాన్ని వక్రీకరించబడింది. ఎలా వెళ్ళిపోతున్నారంటే అసలు చెప్పుకోవడానికి బాధ అనిపిస్తుంది. అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడట్లేదు, ఎందుకంటే బిడ్డ బాధగా ఉంటుంది చెప్పడానికి. నేనెందుకు కనాలి, ఆ కష్టం నేనెందుకు పోయాలి? చెట్టు అనుకుంటుందా, విత్తు అనుకుంటే ఏంటి సృష్టి ధర్మం అది ఉంది. ఇక్కడ సమానత్వం ఎక్కడ కావాలి? సమాన గౌరవం ఉండాలి.
ఎస్,
మనం సాధారణ భాషలో చెప్పుకుంటాం dignity of labour, dignity of ఆత్మనే వదిలేస్తున్నాం మనం. నువ్వు స్త్రీగా పుట్టినందుకే నువ్వు బాధపడే పరిస్థితి ఉంటే నీ ధర్మాన్ని నేను నువ్వు నిర్వర్తించగలవు. ధర్మం అంటే మన చాలా పెద్ద పదం అది.
అవును.
ధర్మానికి నిర్వచనం చెప్పుకుంటే అది మనకు సమయం సరిపోదు.
మనకి ఇంకో 2-3 గంటలు అయిపోతే. ఎస్
అందుకే మన పెద్దవాళ్ళు చెప్తారు చూసారా, ధర్మం ఏది అని మనం అనుకుంటే స్త్రీ ధర్మం, పురుష ధర్మం, తల్లి ధర్మం, తండ్రి ధర్మం కదా.
అవును
శత్రువుకు ధర్మం ఉంటుంది, రాక్షసుడు కూడా ఒక ధర్మం ఉంటుంది.
అవును
దీంట్లో వస్తున్నది ఏంటి, మన పెద్దవాళ్ళు చెప్పున్నారు. ఇప్పుడు ఒక పని అంటే కార్యం అంటాం, ఒక కర్మ అంటే కర్మ అంటాం. కానీ మన వాళ్ళు పెట్టిన పదాలు మీరు గమనిస్తే సత్కార్యం, సద్ధర్మం, ఈ సత్ అన్న దాని దగ్గర మనకు వచ్చే డిఫరెన్స్ వస్తుంది.
అవును
నువ్వు చేస్తున్నది ధర్మం అని ఎప్పుడు నమ్ముతావు? అది సత్కర్మ అనిపిస్తే నమ్ముతావు. నువ్వు చేస్తున్నది నిష్కర్మ అది అనుకుంటే నువ్వు చేయలేవు. అక్కడ వస్తున్న తేడా ఇది.
బాగుంది. అయితే ఈ ఫెమినిజం అనగానే నాకు ఇంకో ఇజం గుర్తుకొచ్చింది. ఎందుకంటే నిజంగా అమ్మా ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఇజాలు చాలా ఉన్నాయి మనకి ఎప్పటి నుంచో.
అవును
కమ్యూనిజం కావచ్చు, సోషలిజం కావచ్చు, ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి ఈ ఫెమినిజం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకొక ఇజం వెస్ట్రన్ నుంచి మనకి చాలా ఎక్కువగా ఈ మధ్య కాలంలో ఇంపాక్ట్ అవుతుంది.
అవును
అది కూడా మన దురదృష్టవశాత్తు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నటువంటి సోకాల్డ్ పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో వోకిజం అనే కాన్సెప్ట్తో.
అవును ఎస్, ఓకిజం, LGBT ఇంకా నానా అబ్రివేషన్స్ తీసుకొస్తారు వాళ్ళు.
అవును, అసలు ఈ వోకిజాన్ని మనం ఎలా చూడొచ్చు?
ఇది
ఎందుకంటే స్త్రీ పురుషులు అంటే ఈక్వల్ గా ఉండాలి, జెండర్ ఈక్వాలిటీ ఉండాలి అని కొంతమేర మాట్లాడుతూ ఉంటారు. ఖచ్చితంగా అంటే ఈక్వల్ గా ఉండడానికి అర్థాలు వేరు.
అది.
అమ్మ నాన్న ఇద్దరు సమానమే.